ఆ కేంద్రం వేరు, ఈ కేంద్రం వేరు. ఆ రెండు దృష్టిలు ఏకం కావాలి. అందుకే మనందరిది ప్రతి ఒక్కరము మూడు అడ్డనామాలు, మూడు నిలువునామాలు కదా ఇలా ఉంటాం.
నమో ఓం విష్ణుపాదాయ.
ముందు నిలువుంటుంది, వెనుక అడ్డం ఉంటుంది. పురుషతత్వం ఎప్పుడు అడ్డంగా ఉంటుంది. అది రక్షణ కోసం. మన ఫిజికల్ బాడీ సిస్టమ్ కూడా ఆ విధంగానే నిర్మాణం జరిగింది. అందుకే ఈ భాగం అంతా ఫ్రంట్ సైడ్ అంతా సున్నితంగా ఉంటుంది. ఎంత గట్టి గుద్దినా వీపులో తట్టుకుంటాం, కానీ ఇక్కడ ఒక చిన్న గుద్దు గుద్దినా ఎంతో నొప్పి వస్తుంది. అందుకే ఇది స్త్రీతత్వానికి సంబంధించిన కథ అంతా ఫ్రంట్ సైడ్.
నిర్విశేష శూన్యవాది
ఆ నిర్మాణము, ఆ ఆధ్యాత్మిక యొక్క సత్య. అందుకే దీన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటావో, ఇది వాహనంగా మారి తీరవలసిందే. నువ్వు వామనావతారంలోకి వచ్చి తీరవలసిందే. మానవుడి యొక్క ఆవిర్భావం జరిగే కథ అక్కడ మొదలవుతుంది. దైవత్వం కథ, మానవుడి యొక్క కథ మొదలై పరిపూర్ణ మానవుడిగా ఆవిర్భావం జరిగి అక్కడి నుంచి దైవత్వం కథ మొదలవుతుంది.
अयोध्यापति रामचंद्रमूर्ति भगवान की जय। अयोध्या धाम की जय। श्रील प्रभु।
ఈ సొసైటీ ఆవిర్భావం జరిగింది. ఇది ఏకమయ్యి తీరవలసిందే. నదులన్నీ సాగరాలన్నీ సముద్రంలో కలిసినట్టు. అలాంటి నీ అంతర్ప్రపంచంలో
స్వామీజీ.